ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా గణేష్ నవరాత్రి ఉత్సవాలు హైదరాబాద్ మహానగరంలో ఎంతో అద్భుతంగా జరిగాయి. చవితి రోజు విగ్రహ ప్రతిష్ట, ఆ తర్వాత పూజలు, అన్నదానాలతో గణేష్ మండపాలు కలకల్లాడాయి. బుధవారం నిమజ్జనంతో గణపతి పండుగ ముగిసింది. అంతకంటే ముందు అందరిలో ఆసక్తి కలిగించే లడ్డూ వేలం పాటలు కూడా చాలా హోరాహోరీగా జరిగాయి. ముఖ్యంగా బండ్లగూడ జాగీర్ దగ్గరున్న కీర్తి రిచ్మండ్ విల్లాస్లోని వినాయక మండపంలో గణపతి లడ్డు ఏకంగా 1 కోటి 87 లక్షల రూపాయలు పలికింది. ఇంత భారీ ధర పలకడంతో రిచ్మండ్ విల్లాస్ వినాయకుడు టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచాడు. వామ్మో, లడ్డూనే ఏకంగా 1 కోటి 87 లక్షల రూపాయలు పెట్టి కొన్నారంటే ఎవరో అంబానీకి చుట్టమై ఉంటారని అంతా సరదాగా మాట్లాడుకున్నారు. నిన్నంతా సోషల్ మీడియాలో ఈ లడ్డు గురించే టాక్ నడిచింది. కానీ ఈ వేలంపాట మనం చూసే వేలంపాట లాగా కాదు. సాధారణంగా వీధుల్లో పెట్టే వినాయకుడి మండపాల్లో లడ్డూ వేలంపాట పెడితే భక్తులు వేలంలో పాల్గొని ధర పెంచుకుంటూ పోతుంటారు. ఫైనల్గా ఎవరు పోటీకి రాకుంటే అత్యధిక ధర చెప్పిన వ్యక్తిని విజేతగా ప్రకటించి ఆయన నుంచి వేలంలో పాడిన డబ్బును తీసుకొని లడ్డూను అందజేస్తారు. కానీ రిచ్మండ్ విల్లాస్లో అలా కాదు. ఇక్కడి లడ్డూ వేలం అసలు కథ వేరేలా ఉంటుంది. ఈ లడ్డూ వేలం పాటలో ఒక వ్యక్తి పాల్గొనరు. మొత్తం 150 మంది 4 గ్రూపులుగా డివైడ్ అయ్యి లడ్డూ కోసం బిడ్ వేస్తారు. ఉదాహరణకు ఒక గ్రూప్ ఒక 30 లక్షలు, మరో గ్రూప్ 24 లక్షలు, ఇంకో గ్రూప్ 35 లక్షలు, ఇక చివరిగా నాలుగో గ్రూప్ వాళ్ళు ఒక 50 లక్షలకు బిడ్ వేస్తారనుకుంటే అత్యధిక బిడ్ వేసిన వారికి కూడా లడ్డు ఇస్తారనుకుంటున్నారేమో, అలా కూడా ఇవ్వరు. ఇక్కడే ఇంకో ట్విస్ట్ ఉంది. అది అసలు వేలంపాట అని అంటారా అని కూడా అనుకుంటారు స్టోరీ వింటే. బిడ్ వేసిన 4 గ్రూపుల వారు కూడా డబ్బు కట్టాల్సిందే. అలా అని అత్యధిక బిడ్ వేసిన గ్రూప్కు కూడా లడ్డు ఇవ్వరు. అన్ని గ్రూపుల వారికి ఈ లడ్డూను పంచుతారు. ఇలా వేలంలో పాల్గొన్న ప్రతి గ్రూప్ వారు కూడా తాము ఎంతైతే బిడ్ వేశామో అంత మొత్తం చెల్లించాల్సిందే. అలా 4 గ్రూపులు కలిపిన మొత్తమే ఈ 1 కోటి 87 లక్షల రూపాయలు. సింపుల్గా చెప్పాలంటే ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ కలిసి పోగేసుకొని ఆ డబ్బును లడ్డూ కోసం ఇస్తారు. ఇది వేలంపాట కానే కాదు. కానీ వాళ్ళు చేసే ఈ పని వెనక మాత్రం ఒక చాలా మంచి ఉద్దేశం ఉంది. లడ్డూ కోసం ఇచ్చిన డబ్బును కమిటీ వాళ్ళు పేదలకు సాయం చేయడానికి మాత్రమే వాడుతుంటారు. ఆర్వి దియా చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థను ఈ కమ్యూనిటీ వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారు. లడ్డూ వేలంపాట డబ్బులు ట్రస్ట్ వారికి ఇస్తారు. ట్రస్ట్ వాలంటీర్లు హైదరాబాద్తో పాటు మన దేశంలోని ఇతర ప్రాంతాల్లో పలు సేవా కార్యక్రమాల కోసం ఈ డబ్బును వినియోగిస్తారు. అయితే వీళ్ళు ఎవ్వరికీ నగదు రూపంలో సాయం చేయరు. నెలవారీ సరుకులు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలో వసతులు కల్పించడం లాంటివి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో బిల్లులు కట్టలేని పేదలకు ఆ బిల్లులను చెల్లించడం లాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. మరి వేలంపాట రూల్స్ను బ్రేక్ చేసిన ఒక మంచి కాజ్ కోసం ఇంత డబ్బును లడ్డూ కోసం కేటాయిస్తూ మళ్ళీ ఆ డబ్బును పేదల కోసం వినియోగిస్తున్న ఈ రిచ్మండ్ విల్లాస్ వాసులపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.